మరి గత సంవత్సర కాలం అవుతుంది అనుకుంటా మత్తడి దిగి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కొంతమంది దుండగులు మరి చెరువు మొత్తాన్ని వాళ్ళ స్వార్థం కోసం బ్లాస్టింగ్ చేసి లేపడం జరిగింది. మరి దాన్ని ఈరోజు శానగుండ గ్రామస్తుల రైతుల అభిప్రాయం ఆలోచన మేరకు ఇవాళ పనులకు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. రెండు మూడు సంబంధిత ఏఈ గారు కూడా ఇక్కడే ఉన్నారు. 2-3 రోజులలో పనులు ప్రారంభించి మరి ఈ పంటకు ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి నీళ్లను మరి బయటికి పోకుండా గతంలో ఏ లెవెల్ అయితే మత్తడి ఉందో మళ్ళీ ఆ లెవెల్ మత్తడి నిర్మించి రైతులకు సాగునీరు అందించాలంటే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. నేను అప్పుడు తెగిపోయినప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన మరి అప్పున్నటువంటి ఎమ్మెల్యే అప్పున్న ప్రభుత్వం చేసినటువంటి చర్యతోని ఇబ్బంది అయింది. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా అదైతే పడద్దు అంతకుముందు చెప్పినాం, ఇవాళ కూడా చెప్తా ఉన్నాం. రాబోయే 10-15 రోజులలో మరి కూలింగ్తో సహా దాదాపు అంతా కంప్లీట్ అవుతుంది.
నాన్న ఈ మొన్న ఇట్లా వచ్చింది ఇక్కడ దాకా
రోజునే ఉంటారా?
ఒకటి పట్టుకొని పంపాలి. సమాధానం
ఏ గాని కొట్టే కాదు ఆయనకి ఏకే కొట్టు
ఫోటోలను వీడియోలు అయితే కంపల్సరీ పెడతారు. బిఫోర్ ఆఫ్టర్ రెండు ఉండాలి.
రోజు కొట్టు కొబ్బరికాయ.
ఇగో ఇంకా స్వీట్లు తీయరా కొంచెం, అవి తడతాయి.
చిన్న జరగా వెనకకి రావా మీరు అటు దగ్గరికి అన్న అన్న అటు వరి.
రమేష్ ఇట్లా పరిశాన్ అవుతున్నారు. కోపం మొదలు పెట్టి వెనక తిరిగి కొట్టినా కొబ్బరికాయలు లేదు డబ్బలు
అయ్యో అన్న అటు పోవే. లుంకిందికన్నా కిషన్ అన్న.
ఇట్లా ఇట్లా ఇస్తారా?
ఆ.
గిట్ల గిట్ల ఉంటే అయిపోవాలా?
ఓకే.
జై కాంగ్రెస్, విజ్జన్న గారి నాయకత్వం, విజ్జన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, విజ్జన్న గారి నాయకత్వం.
ఇది మన ఎన్ని మీటర్లు అది?
100 100 మీటర్లు.
సరే, 100 ఏమైనా 10 ఏమైనా 10 ఉంటుంది కదా. రేపు ఆ రోడ్డును సమానం కలపాలి. అయితే మీరు అంతటా ఏం చేస్తారు కదా అంటే, ఏ ఆగవా. ఇప్పుడు మీరు అంతటా ఏం చేస్తారంటే నేను అబ్జర్వ్ చేస్తున్నా, డాంబర్ రోడ్డు సీసీ రోడ్ వేసిన, లేదా అంతకుముందు ఉన్న సీసీ రోడ్డు కొత్త సీసీ రోడ్ వేసిన, ఆ స్పీడ్ బ్రేకర్ లెక్క తయారవుతుంది. దాన్ని నువ్వు మొదలే ఏం చేయాలంటే అవసరమైతే మట్టి కట్ చేయన్న, అది దాన్ని స్లోప్ చేసి అసలు నీకు సూత్త ఏర్పడద్దు, సమానంగా అట్లా ఏదో ఒక మధ్యలో గ్యాప్ ఉంది ఏం అన్నట్టుగా కలపాలి దాన్ని. క్యూరింగ్ ఎవరే రమేష్ నువ్వే చేస్తావు అది. మరి క్యూరింగ్ మాత్రం బ్రహ్మాండం కావాలి, క్యూరింగ్ మాత్రం ఎక్కడ ప్రాబ్లం రావద్దు, అది ఇంపార్టెంట్. అది
అన్న ఇటు ఈ బిట్ పెట్టి అయిపో. ఈ బిట్
ఇదేంటి అది
ఓకే.
మొదలైతే కానీ రాదు ఏమన్నా ఉన్నాయి.